ఒక స్పెషల్ సాంగ్ అయితే నటించారు, ఇరగదీశారని చెప్పుకోవచ్చు. Syamala మీరైతే కనుక ఒక స్పెషల్ సాంగ్ లో నటించారు, చాలా బాగుంది. అసలు ఈ అరంగేట్రం ఎలా ఎలా వచ్చింది ఆపర్చునిటీ, ఎవరు చెప్పారు మీకు ఫస్ట్ మీ ముందు ఎలా?
యాక్చువల్లీ నాకు ఈ సాంగ్ లో స్పెషల్లీ గా రమ్మని అయితే ఆ, ఆ, రాజు మాస్టర్ ఉన్నారు, డాన్స్ మాస్టర్, ఆయన అడిగారు. అలాగే రాంబాబు గారు ఫస్ట్ నా గురించి రాసుకున్నారంట స్టోరీ రాసేటప్పుడు ఆవిడే చేయాలని. సో కొంచెం చేయను అన్నాను ఫస్ట్ లో, తర్వాత ఒప్పించారు. అంటే తర్వాత నాకు స్టోరీ చెప్పినాక నాకు అర్థమైంది, ఎందుకంటే ఒగ్గు కళలని నిలబెట్టాలంటే మనం కాకపోతే ఇంకెవరు ఇదే మ- మనం కాకపోతే ఇంకెవరు ఇది చేస్తారని ఒగ్గు కళాకారుల గురించి ఈ సినిమా చేయడం ఆ, జరిగింది.
ఓకే, ఇప్పుడు అమ్మవారి గెటప్ లో మీకు ఎలా అనిపిస్తుంది? ఆల్రెడీ మీరు అమ్మవారు, కానీ ఈ సాంగ్ లో ఇంకా ఒక ప్రత్యక్షంగా ఒక గ్రామ దేవతగా ప్రత్యక్షమయ్యారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఆ స్పెషల్ సాంగ్ లో నన్ను నేను చూసుకున్నందుకు. సాంగ్ చాలా బాగా వచ్చింది, ఫ్రేమ్స్ కూడా చాలా బాగా అనిపించాయి. Happy to see this. నేను అంటున్నాను కదా, ఒగ్గు కళాకారుని అలాగే ప్రొడ్యూసర్ గారిని, డైరెక్టర్ గారిని సపోర్ట్ చేయడానికి ఈ టీం అందరూ కష్టపడ్డ వాళ్ళందరికీ ఒక్కసారి నిజంగా ఆ, మనస్ఫూర్తిగా హృదయ నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి సినిమాలు చిన్న సినిమాలు చిన్న సినిమాలు అని పక్కన కాదు, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాను ఏంటంటే ఇలాంటి సినిమాలకి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసి ఇలాంటి సినిమాలు మన భావితరాలకు ఉనికిని, ఒగ్గు కళలు కానీ ఏ కళలైనా యక్ష చిందు గానాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి, వాటిని అన్నిటినీ వెలికి తీయాలని కోరుకుంటున్నాను. Thank you.
Okay, చూసారు కదండి Syamala గారు ఏం చెప్తున్నారంటే మన అంటే ఆ పురాతనమైన కళలు చాలా ఉన్నాయి, అవన్నీ కనుమరుగైపోతున్న వేళ ఈ బ్రహ్మాండ మూవీలో ఇలాంటివి రావడం మనకు అందరికీ చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఆ మూవీ బ్రహ్మాండ టీం అంతా మనతో పాటు ఉన్నారు. వీళ్ళందరూ ఒక సెలబ్రేషన్ అనేది ఇక్కడ చేసుకుంటున్నారు. మనం చూసుకుంటే ఇక్కడ కేక్ కటింగ్ అయితే కూడా చెప్తున్నారు.
హీరో సార్, ముందుకు రండి సార్. మేడం గారు, హీరోయిన్ గారు
తిప్పుతున్నారా వీడియో ఇదంతా దింపారు.
సార్, డైరెక్టర్ గారు ఉన్నారు. డైరెక్టర్ సార్, హీరోయిన్ సార్, కొంచెం కొంచెం గ్యాప్ ఇవ్వండి అన్న, కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అన్న ఓపిక పట్టండి, ఫైవ్ మినిట్స్ కేక్ కట్
కొమరం కట్టప్ప పేపర్ తీయలాగా
తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు తరుణ్, రైట్ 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 చాలు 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 సార్.
ఇటీవల నేను దింపానా?
Thank you.